Young tiger NTR fans following గురించి కొత్తగా చెప్పేది ఏముంది? సామాన్య ప్రేక్షకుల్లోనే కాదు, ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది సీనియర్ టు జూనియర్స్ కూడా ఎన్టీఆర్కి వీర ఫ్యాన్స్ అని చెప్పొచ్చు. కాగా రీసెంట్గా సీనియర్ నటుడు అయిన కోట శ్రీనివాసరావు గారు ఓ ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలో ఉన్న యంగ్ జనరేషన్ హీరోల్లో మీ ఫేవరెట్ హీరో ఎవరని అడగ్గా వెంటనే Ntr పేరు చెప్పేశారట. ఎన్టీఆర్తో పాటు mahesh బాబు కూడా చాలా మంచి నటుడు అని మెచ్చుకున్నాడట కోట. కానీ డైలాగ్ డెలివరీ, భాషపై పట్టు మాత్రం ఎన్టీఆర్కి ఉన్నట్లు మరే హీరో కూడా లేదని మెచ్చుకున్నాడట కోట. ప్రస్తుతం Ntr తన 27వ సినిమా కోసం కష్టపడుతున్నాడు. ఈ సినిమా ఆగస్టు 11న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతుందని టాక్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.